ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓ గారికి, ఎంపీడీఓ గారికి, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లకి, ఎంపీటీసీలకి, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆఫీసర్స్కి, తోటి ఇక్కడికి వచ్చేటువంటి విలేకరి సోదరులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలుకుతూ, సర్వసభ్య సమావేశం ఈ మండలానికి సంబంధించిన అభివృద్ధి గురించి, ఈ పార్టీ చేస్తున్నటువంటి అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి చాలా నీట్గా విశదీకరించి చెప్పినప్పుడు ప్రభుత్వం ఇంత డెప్త్గా పనిచేస్తూ ఉందా, నిజంగానే ఇన్ని కార్యక్రమాలు ప్రజలకు అందుతున్నాయా అన్న ఆనందం అయితే ఇక్కడ కలుగుతాను సోదరులారా. ఎడ్యుకేషన్ సంబంధించిన ఇంతకుముందు సార్ గారు చెప్పినప్పుడు, ఎడ్యుకేషన్ గురించి ఇంతకుముందు సార్ గారు చెప్పినప్పుడు ఇంతటి బృహత్తరమైన కార్యక్రమం జరుగుతోంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే గతంలో ఎప్పుడూ జరగనంతగా సంతోషమిస్తుంది సోదరులారా. ప్రతి డిపార్ట్మెంట్ నుండి కూడా ఇప్పుడు హెల్త్ గురించి చెప్పినప్పుడు ఎస్ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ, ఫీవర్ సర్వే అని చెప్పి సర్వే కాన్సెప్ట్ కానీ, లేకపోతే జగనన్న సురక్ష కార్యక్రమం కానీ, గతంలో ఎప్పుడు ప్రభుత్వాలు మనం అనారోగ్యం బారిన పడితే మండల హెడ్ క్వార్టర్స్కి వస్తే కనుక హాస్పిటల్కి వస్తే అక్కడ డాక్టర్స్ ఉంటే స్టాఫ్ ఉండరు, స్టాఫ్ డాక్టర్స్ ఎదురుంటే మెడిసిన్స్ ఉండేవి కాదు, మెడికల్ టెస్టులు ఉండేవి కాదు. ఎవరు ప్రభుత్వ ఆసుపత్రులకు పోయేవాళ్ళు కాదు గతంలో. ఆర్ఎంపీల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చూపించుకునేవాళ్ళు తప్పితే ప్రభుత్వ ఆసుపత్రులు ఒకటి ఉన్నాయనే ఆలోచన కూడా గతంలో ఉండేది కాదు. ఈ రోజున ప్రభుత్వ హాస్పిటల్స్ మనం చూసాం మొన్నటి వరకు, నిన్న మొన్నటి వరకు చేసిన డాక్టర్స్ చాలా బాగా చేసిపోయారు సార్. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మీరు వచ్చారంటున్నారు, అడిషనల్ స్టాఫ్ కూడా డాక్టర్స్ కూడా ఇచ్చారంటున్నారు. చాలా సంతోషకరమైన విషయం ఇది. మీరు కూడా గతంలో వాళ్ళకంటే ఇంకా మెరుగ్గా సేవలు చేసి ఈ మండలంలో ఉన్న ప్రజలకు సేవలు చేసి మీ విధులకి మీ ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తే మేము కృతజ్ఞులై ఉంటాం సార్ మీకు అని మేము హెల్త్ వాళ్ళకి అంటే హాస్పిటల్ వాళ్ళకి తెలియజేస్తూ, ఇప్పుడే కానీ ప్రభుత్వాలు ప్రజల దగ్గరికి 2 మార్లు పంపించి జగనన్న సురక్ష కార్యక్రమంలో వెహికల్ను పంపించి 14 రకాల రక్త పరీక్షలు చేస్తున్నారు అంటే ఎవరికైనా నాకు తెలిసి పూర్వము చాలా మంది మంచాన పడి చనిపోయిన వాళ్ళు ఉంటారు. దాని కారణాలు మనకు తెలియదు కానీ ఏదో అనారోగ్యంతో మంచం మీద పైన చనిపోయాడు అనుకునేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ముసలి ముతుకోళ్ళు ఊర్లే పల్లెలకు వచ్చిన తర్వాత రక్త పరీక్ష చేస్తే మీకు షుగర్ ఉంటే షుగర్ తెలిసిపోతుంది. గతంలో షుగర్ ఎక్కువైతే 480, 500 షుగర్ ఎక్కువైపోయిన తర్వాత ఆటోమేటిక్గా మంచం మీద పడుకునే వాళ్ళు నలతగా ఉందని కోమాలోకి వెళ్ళిపోవాలి, చచ్చిపోయేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు కదా. ప్రభుత్వము మెడికల్ ఆఫీసర్స్ మీ దగ్గరికి పంపించేసి మీ దగ్గర రక్త పరీక్ష చేసిన తర్వాత మీకు షుగర్ ఉందా లేకపోతే బీపీ ఉందా, రక్త పరీక్ష మీ బీపీ టెస్ట్ కూడా చేస్తారు, బీపీ ఉందా, కీళ్ళ నొప్పులు ఉన్నాయా, కాళ్ళ నొప్పులు ఉన్నాయా, అది ఏం సమస్యలు ఉన్నాయని కనుక్కొని మీకు నెల పొడుగునా సరిపోయమైన మందులు ఇస్తూ, నెలలో 2 మార్లు మీ దగ్గరకు వచ్చి అన్ని టెస్టులు చేస్తూ, కళ్ళ టెస్టులు చేస్తూ, అవసరమైతే మీకు అద్దాలు ఇప్పిస్తూ, అవసరమైతే మీకు ఆపరేషన్లు చేపిస్తూ, హాస్పిటల్స్కి పెద్ద హాస్పిటల్స్ రికమెండ్ చేసి మనకు ఆపరేషన్లు చేస్తున్న కార్యక్రమం. గతంలో మా ఇంటి పెద్ద కూడా ఎప్పుడు మనం తీసుకుపోయి మెడికల్ చెక్ చేయించుకుందాం రాదా అని చెప్పిన పాపాన్ని ఎవరు పోలే గతంలో. ఈరోజు మన ప్రభుత్వం ఒక కుటుంబం గురించి ఇంత ఆలోచన పెట్టుకుని ఇంత డెప్త్గా వ్యక్తుల ఆరోగ్యం గురించి వెతికి వెతికి మీ ఆరోగ్యం గురించి చెక్ చేసుకుంటూ మీరు దీర్ఘకాలికంగా బతకాలి, మీరు మీ ఆరోగ్యమే మాకు ముఖ్యమని చెప్పి తీస్తున్న ఈ కార్యక్రమం, మెడికల్ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చూస్తే ఇంత డెప్త్ ఉందా, ఇంత మనసున్న మహారాజా మన నాయకుడు, ఇంత ప్రజల కోసం ఇంత ఆలోచిస్తున్నాడా, జోబులో ఉంటే ఒక డబ్బు ఒక రూపాయి కూడా వేస్ట్ కాకుండా మిమ్మల్ని ఆరోగ్యం చూపిస్తూ సంరక్షిస్తూ చేస్తున్న కార్యక్రమాన్ని చూస్తే ఇంత మనసున్న మహారాజు ఎక్కడా దొరకరని మీకు తెలియజేస్తూ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే పిల్లలకి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాం మేము, మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నాము, స్కూళ్ళన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాము, పిల్లలకి బట్టలతో సహా సప్లై చేస్తున్నాం అని వాళ్ళు చెప్పినప్పుడు ఎస్ ఇంతకంటే మంచి ప్రోగ్రామ్ నాకైతే ఏది కనపడలేదు కూడా. ఇంకా దాంట్లో మళ్ళీ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం పెట్టడం కానీ, సిబిఎస్ సిలబస్ పెట్టడం కానీ, 8వ తరగతి నుండి మనకు ట్యాబ్స్ ఇవ్వడం. నేను వాస్తవంగా బైజూస్ కంపెనీలో నా కూతురు ఒక సంవత్సరం పైన పనిచేసింది. నా బిడ్డ అనేది ఎప్పుడైనా వచ్చినప్పుడు, నాన్న మేము చిన్నప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ కానీ, లేదా ఒక సైన్స్ ల్యాబ్కి సంబంధించింది కానీ, లేదా ఒక గుండెకి సంబంధించింది కానీ, ఆ గుండె బొమ్మ గీసుకొని పోయి ఇది ఆర్టరీ అని, ఇది నర్వ్స్ అని, ఈ బ్లడ్ వెయిన్స్ అని చెప్పి మేము నోటిఫై చేసి చూసుకునే వాళ్ళం నాన్న. మాకు ఎంతకు పెద్దగా అర్థమయ్యేది కాదు. ఒక్క మాట బైజూస్ వాళ్ళు ట్యాబ్ ఇచ్చిన తర్వాత ట్యాబ్లో లైవ్లో అది చూసి చదివిన తర్వాత ఒక్క మాట ఆ ట్యాబ్లో 15 నిమిషాల పాటు గుండె గురించి మేము చదువుకుంటే 15 ఏళ్ళు గుర్తుండిపోయేంత నీట్గా డీటెయిల్డ్గా ఉన్నాయి నాన్న. మేము చదువుకునేటప్పుడు కానీ ఇంత సిస్టమ్ ఉండి మాకు అందుబాటులో ఉంటే మాకు చదువు ఇంకా సులభంగా ఉండేది నాన్న, ఈజీగా ఉండేది నాన్న నాకు కూతురు చెప్పేది. సరే నాన్న, నువ్వు ఆ బైజూస్ కంపెనీలో పనిచేస్తున్నావు కదా, నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగాడు. అడిగితే సబ్జెక్ట్ వైజ్ మెటీరియల్ ఉంటుంది వాళ్ళ దగ్గర, కంటెంట్. ఆ కంటెంట్ని డబ్బులున్న మహారాజులు బిడ్డలకు అమ్మేదానికోసం ఇది చేసే పని. ఏ నీ కూతురికి మ్యాథ్స్ కన్నా సరిగ్గా రాకపోతే, మీ మాస్టర్ చెప్పింది కానీ అర్థం కాకపోతే కనుక ఓ చిన్న పైథాగరస్ థీరం అనుకుందాం. పైథాగరస్ థీరం ఎంతసేపు మనం 10th క్లాస్లో ఉన్నప్పుడు బట్టి కొట్టుకునే వాళ్ళం, చూసుకునే వాళ్ళం, ఎగ్జామ్ వస్తే రాసేవాళ్ళం. ఇన్ డెప్త్ దాని గురించి ఏం తెలియదు.
ఇదే పైథాగరస్ థీరం తీసుకొని మనం కన్నా ట్యాబ్లో చూస్తే ఇది దేనికి వర్తిస్తుంది, సముద్రంలో షిప్లు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతే ఎంత దూరం కొలమానం ఎలా జరుగుతుంది, సముద్రం ఇలా రౌండ్గా ఉంటుంది కదా, అంటే భూమి గుండ్రంగా ఉంది కాబట్టి ఇలా ఉంటుంది కదా, ఇలాంటి కొలత వేసడానికి ఉపయోగపడతాయని డెప్త్గా పిల్లలకు తెలిసినప్పుడు, ఇది సబ్జెక్ట్ అంటే తెలిసినప్పుడు ఒక్క మారి చదివితే వందల సంవత్సరాలు గుర్తుండిపోయేటట్టు ఇచ్చిన డెవలప్డ్ టెక్నాలజీని, ఇంత మంచి టెక్నాలజీని నా పేద పిల్లలు బిడ్డలు కూడా అందాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ట్యాబ్లను, ఉత్త ట్యాబ్లను ఆడుకునేదానికి ఏం లేదు సోదరులారా, దాంట్లో బైజూస్ కంపెనీకి సంబంధించిన కంటెంట్ని దాని నిండా ఫిల్ చేసి మన బిడ్డలకి ఇచ్చే కార్యక్రమం. ఒక మాట మాస్టరు డిస్ప్లే చేసి చదువు చెప్పిన తర్వాత వాడికి ఆ ట్యాబ్లో పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత గుండె అనేది ఏందో బొమ్మలో చూసేది వేరు, గుండె లైవ్లో వాడు వీడియోలో చూసేది వేరు, ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఆ డిఫరెన్స్ గమనిస్తూ చదువుని బుర్రకెక్కించుకునే విధంగా, చదువు ఏదో ఎగ్జామ్స్ కోసము అప్పటికప్పుడు తాత్కాలికంగా చదివి బట్టి కొట్టి రాసే విధానం కాదు, ఇక్కడ డెప్త్గా చదువుకునేదానికి అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి ఇక్కడెక్కడ అనుకుంటున్నాం మనం. నాకు కుర్చీ వేసారు, కూర్చోబెట్టారు కొంతమంది, కిందంతా వాళ్ళు కింద కూర్చున్నారు, కార్పొరేషన్ కింద కూర్చున్నారు. ఆ మహిళల తర్వాత ఏంటమ్మా నెక్స్ట్ సీను, ఎలా పోదాం ఎన్నికలకి అని అడిగితే, ఏముందన్న ఎన్నికలకి జై జగన్ అన్న అన్నారు. ఏం దేనికి అంత బలంగా చెప్తున్నారని అడిగితే, ప్రతి కార్యక్రమాలు పూస కూర్చుంటే వాళ్ళకి ఏం ఏం జరుగుతుందో, ఎంత గౌరవం పొందుతున్నామో ఈ ప్రభుత్వం ద్వారా వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నాకు అనిపించింది, మాకు పెద్ద స్టార్ క్యాంపెయినర్లు అవసరం లే, మేము పోయి ప్రజలకు జ్ఞానోదయం కలిగించాల్సిన అవసరం లేదు, జ్ఞానం వాళ్ళకే కలిగింది, ఏ ప్రభుత్వం బాగుందో ఏ ప్రభుత్వం బాగాలేదో వాళ్ళు క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టి. ఒకవేళ బై మిస్టేక్ మగాళ్ళు ఏమన్నా కులమో మతమో వర్గమో ప్రాంతమో ఈర్షనో భావాలు కలిగి ఆ పార్టీ ఈ పార్టీ అనొచ్చునేమో, కానీ మన కుటుంబాన్ని నడుపుతున్న పెద్ద ఆ మహిళకు తెలిసి ఈ ప్రభుత్వం ద్వారా నాకు ఏమొస్తుంది, ఈ ప్రభుత్వానికి ఓటేయాలా లేకపోతే రేపు రాబోయే ఇంకొక పార్టీకి ఏమైనా ఓటేయాలనేది ఆ మహిళ గ్రహిస్తుందని, మనం చెప్పకనే వాళ్ళు ఆల్రెడీ గ్రహింపబడినారని నేను మీకు తెలియజేస్తాను. సోదరులు గుర్తుపెట్టుకోండి, మనకి ఏ స్టార్ క్యాంపెయినర్ అవసరం లే, మనకి మన మహిళలే మన క్యాంపెయినర్స్. ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, ఈ ప్రభుత్వం మేలు చేసిందా గమనించండి, మేలు చేస్తేనే ఓటేయండి. గత ప్రభుత్వం మేలు చేసిందా గతంలో ఏమన్నా? ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు రాబోతుంది అబద్ధాల మాటలతో మనం ముందరికి వస్తుంది. ఆ ప్రభుత్వం గత చరిత్ర ఒక మాట చూసి, ఈ ప్రభుత్వం మొట్టమొదటిసారి వచ్చిన తర్వాత ఇంత మేలైన కార్యక్రమం చేసింది ఈ ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, మోసానికి విశ్వసనీయతకు మధ్య ఉన్న తేడాన్ని ఒక మారి గమనించి ఓటేయమని చెప్పి ప్రజల్ని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఓటు విలువ చాలా గొప్ప సోదరా. మీరు తీసుకున్న మంచి నిర్ణయం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినారు కాబట్టి కదా, కుగ్రామాల నుండి పేద ప్రజలు ఎక్కడో వలసలు పరిగెత్తి బతకలేక ఇబ్బంది పడుతున్న టైంలో ఈ రోజు మూడు పూట్ల అన్నం తినే స్థాయికి ఎదిగినామంటే ప్రభుత్వాలు మన మీద కరుణతోనో దయతోనో ఆ డబ్బుని పోగు చేసి మీ దగ్గరికి పంపించింటేనే కదా, ఎక్కడా రూపాయలు లంచం లేకుండా అక్కడ మీటర్ నొక్కుతానే మీ అకౌంట్లో డబ్బులు పడబెట్టే కదా ఈ బుద్ధ మనం ఈ రోజు ఇంత ఆనందంగా ఉన్నాము. ఇది ఒక్క మాట గమనించమని చెప్పి తోటి ప్రజలకు తెలియజేయమని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తున్న మేలైన కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే మీకు 2-3 గంటలు తక్కువ సమయం పట్టదు కాబట్టి అందరికి కూడా భోజన వేళ అయింది.
దయచేసి అర్థం చేసుకోండి. మీరు రేపు రాబోయే ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోండి అని చెప్పి మీకు తెలియజేస్తూ, కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆఫీసర్స్ అందరికీ సరే ఇంత మేలైన కార్యక్రమం చేస్తున్నారు, చిత్తశుద్ధితో చేస్తున్నారు, ఈ వర్క్ని డీటెయిల్గా ప్రజలకు తెలియజేసే కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారని తెలియజేస్తూ, వ్యక్తులకు కొంతమందికి నేను చిన్న విషయం తెలియజేయడం కూడా ఏంటంటే, పేరు చెప్పలేను కానీ మనం ఆఫీసర్స్ని గౌరవించుకుందాం, ఆఫీసర్స్ మన్ని గౌరవించుకుంటారు. ఏకవచనంతో ఎవరిని ఎక్కడ మాట్లాడద్దు దయచేసి. వాళ్ళు మనకు, మనకు వాళ్ళకు సహకారం ఉంటేనే ఇలా మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ పోతాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉంటాను.